Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ ఎక్కువగా గొంతులో కఫం పడడం, దీన్నే సోర్ త్రోట్ అని అంటుంటాం. అలాగే దీనికి అనుగుణంగా వచ్చేటువంటి గొంతు బొంగురు పోవడం, ఇలాంటి లక్షణాల గురించి మనం మాట్లాడుకుందాం. కఫం ఎక్కువగా పడుతుంది అంటే దీన్నే మనం శ్లేష్మం అని కూడా అంటుంటాం. శ్లేష్మం ఎక్కువగా పడడానికి గల కొన్ని కారణాలు ముందుగా తెలుసుకుంటాం. ఎక్కువగా సెడెంటరీ లైఫ్లో అంటే ఎక్కువ పని గంటలు కూర్చొని ఉండడము, ఒకే వాతావరణంలో కూర్చొని ఉండేటువంటి వ్యక్తులకు ఈ కఫం పడవచ్చు. అది కాకుండా సీజనల్ చేంజెస్ అంటే ఇప్పుడు చలికాలం నుంచి ఎండాకాలంలోకి ఈ విధంగా సీజన్ మారుతున్నప్పుడు కూడా కఫం గొంతులో ఎక్కువగా పడుతుంది. ఇక మిగతా అంశాలకు వస్తే సైనసైటిస్ లక్షణంతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా కఫం అనేది ఎక్కువగా గొంతులో అడ్డుపడడం జరుగుతుంది. అలాగే ఎక్కువగా కాఫీలు, టీలు తాగేటువంటి వ్యక్తులకు కూడా ఈ సమస్య కనబడుతుంది. అంతెందుకు, కొన్ని మాత్రల ప్రభావం మూలంగా కూడా ఈ విధంగా కఫం రావచ్చు. ఉదాహరణకు బీపీ మాత్రలు ఉంటాయి. కొన్ని రకాల బీపీ మాత్రల్లో ఏస్ ఇన్హిబిటర్స్ అంటాము. ఏసీఈ, ఏస్ ఇన్హిబిటర్స్ అనేటువంటి కొన్ని రకాల బీపీ మాత్రలు ఎక్కువ కాలంగా వాడుతూ ఉన్నట్లయితే కూడా బీపీ అయితే అదుపులోనే ఉంటుంది, కానీ గొంతులో కఫం అడ్డుపడ్డట్టుగా ఉంటుంది. అంటే ఈ వ్యక్తులకు మనం క్లియర్గా చూసినట్లయితే భోజనం చేసేప్పుడు కానీ ఏదైనా ఫుడ్ తినేప్పుడు కానీ గొంతులో ఏదో అడ్డుపడ్డట్టుగా ఉంటుంది. సో ఒక అన్నం ముద్ద మింగగానే కూడా అది లోపలికి పోకుండా తట్టుకున్నట్టుగా అడ్డుపడ్డట్టుగా ఉంటుంది. మళ్ళీ కొన్ని నీళ్లు తాగిన తర్వాత అది ఫ్రీ అవుతూ ఉంటుంది. ఈ లక్షణం అంటే అందులో కఫం అనేది అడ్డుపడడం జరుగుతూ వస్తుంది. ఇది ఇంకా కొన్ని కండిషన్లో కూడా జరగవచ్చు. ఉదాహరణకు పోస్ట్ నేజల్ డ్రిప్స్ కండిషన్లో కూడా ఇది జరుగుతుంది. పోస్ట్ నేజల్ డ్రిప్ అంటే ఇప్పుడు మనకు బయట వాతావరణంలో ఉండేటువంటి దుమ్ము ధూళి కణాలు సహజంగా ఫిల్టర్ చేసేందుకు ముక్కులో వెంట్రుకలు ఉంటాయి. అవి కాకుండా శ్లేష్మం రూపంలో కూడా ముక్కు నుంచి డిశ్చార్జెస్ వస్తూ ఉంటాయి. వాటి ద్వారా దుమ్ము ధూళి కణాలన్నీ తొలగించబడతాయి. అలా కాకుండా ఆ ధూళి కణాలు గొంతులోకి వెళ్ళినప్పుడు ఆ కఫం అంతా గొంతులో జామ్ అయిపోయినట్టుగా ఉంటుంది. అది మాట్లాడేందుకు కూడా ఇబ్బందికరంగా, గొంతంతా కూడా హార్షీగా మారిపోతుంటుంది. అంటే రఫ్గా గొంతు మారిపోవడం అనేటువంటి లక్షణాలు కనబడుతుంటాయి. ఈ పోస్ట్ నేజల్ డ్రిప్ కండిషన్గా చెప్పుకోవచ్చు. అంటే ముక్కు నుండి రావాల్సినటువంటి ద్రవాలు ముక్కు వెనక భాగంలో గొంతులో పడతాయి. అక్కడి నుంచి అవి జీర్ణ వ్యవస్థలు పడి మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది కూడా ఒక సహజ నార్మల్ ప్రక్రియనే మనం భావించవచ్చు. కానీ కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. నలుగురితో మాట్లాడేందుకు, సోషల్గా కూర్చున్నందుకు ఇబ్బందికరంగా రావచ్చు. ఇది కాకుండా ఇతర లక్షణాలు అంటే ఎక్కువగా స్మోకింగ్ చేసేటువంటి వ్యక్తులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. స్మోకింగ్ అధికంగా చేయడం మూలంగా శ్వాసనాళం వాపు గురవుతుంది. దీన్ని బ్రాంకైటిస్ అంటాము. ఈ బ్రాంకైటిస్ లక్షణంతో బాధపడేటువంటి వ్యక్తులకు టీ కాఫీలు అధికంగా తీసుకోవడము, ఆల్కహాల్ అధికంగా తీసుకోవడము అండ్ వాటర్ కంటెంట్ సరిగ్గా తీసుకోకపోవడం. ఇప్పుడు సహజంగా ఓ పదిహేను నిమిషాల అరగంటకు కొన్ని సిప్స్ వాటర్ అయినా తాగాలి. అలా నీళ్లు తాగని పక్షంలో కూడా ఇలా శ్లేష్మం అనేది అడ్డుపడుతూ వస్తుంది.
దాని మూలంగా గొంతు నొప్పి కూడా ఇబ్బందికరంగా మారవచ్చు. ఇది కాకుండా చివరి కారణము థైరాయిడ్ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు కూడా ఈ సమస్య ఉంటుంది. థైరాయిడ్లో హైపోథైరాయిడిజం లేదా హైపర్ థైరాయిడిజం సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా ఈ లక్షణం రావచ్చు. అందుకనే ఆ థైరాయిడ్ని అదుపులో పెట్టుకునేటువంటి మందులు రెగ్యులర్గా వాడుకోవాలి. ఒకవేళ మాత్రలు వాడుకోలేని వ్యక్తులు ఉంటే కొన్ని హోమియోపతి మందులు వాడుకున్నా చాలు. ఈ ఈ వ్యక్తులు ముఖ్యంగా కాఫీ టీలకు దూరంగా ఉండడంతో పాటుగా కాలీఫ్లవరు, క్యాబేజీ, ముల్లంగి ఇలాంటి ఆహార పదార్థాలకు కూడా దూరంగా ఉండాలి. దానివల్ల గొంతు భాగంలో స్వరపేటిక పైన ఇబ్బంది పడదు, థైరాయిడ్ అనేది సమస్య అదుపులో ఉంటుంది. ఇకపోతే ఈ సమస్యకు ఒక చిన్న చిట్కా పరిష్కార మార్గం ఏంటి, ఇంట్లోనూ మనం చేసుకోగలిగిన పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు సహజంగా మామూలుగా కఫం మాత్రమే ఉంటే పర్వాలేదు, యాంటీబయాటిక్స్ లాంటివి ఎటువంటి అక్కర్లేదు. దాంతోపాటుగా జలుబు ఉంటుంది, జ్వరం ఉంటుంది అంటే మాత్రమే ట్యాబ్లెట్స్ జోలికి వెళ్ళండి. కేవలం కఫం మాత్రమే ఉంది అంటే మాత్రం ట్యాబ్లెట్స్ ఏవి అక్కర్లేదు. ఇంట్లోనే ఒక చిన్న చిట్కా ద్వారా మీరు తగ్గించుకునే మార్గం ఉంటుంది. ఏ రకంగా అంటే చిన్నగా మీరు కొద్దిగా ఒక అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క సుమారుగా ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క తీసుకోండి. దాంతోపాటుగా కొద్దిగా అతి తక్కువ అంటే ఈ హాఫ్ ఇంచ్ కంటే తక్కువగా ఇంగువ తీసుకోండి. సహజంగా మన కిచెన్లో ఉండేటువంటి ఇంగువ తీసుకోండి. దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు, అందున కూడా అయోడైజ్డ్ కాకుండా కళ్ళుప్పు తీసుకోండి. ఈ ఉప్పును ఈ మిశ్రమాన్ని మిక్స్ చేయండి. చిన్నగా పౌడర్ లాగా మిక్స్ చేసుకొని దాన్ని ఒక ముద్దలాగా చేసుకోండి. ఈ ముద్దలాగా అంటే ఒక ట్యాబ్లెట్ లాగా చేసుకోండి. ఆ ముద్దను మింగేసేయండి. అలా రోజు పరిగడుపున, ఏమీ తినకముందు పరిగడుపున ఆ పని చేయండి. అది చేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల గ్యాప్లో గోరువెచ్చని నీళ్ళు, కొంచెం గోరువెచ్చని లూక్వామ్ వాటర్ తీసుకోండి. అవి సిప్పులు సిప్పులుగా అంటే గుటక వేస్తూ, చిన్నగా గుటక వేస్తూ తాగండి. అలా చేసినట్లయితే మనకు ముక్కు నుండి వచ్చేటువంటి ద్రవాలు గొంతులో ఏవి అడ్డుపడ్డా కూడా మనకు ఆ శ్లేష్మం కంప్లీట్గా క్లియర్ అవుతుంది. సో ఎలాంటి యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం కూడా పడదు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ చిన్న చిట్కాతో శ్లేష్మాన్ని పూర్తిగా అదుపులో పెట్టుకోండి. ఇతర సమస్యలు లైక్ బ్రోంకైటిస్, ఆస్తమా, సైనస్ ఏమైనా ఉంటే హోమియోపతి మందులు వాడండి. చాలా చక్కగా ఈ కంప్లైంట్ పూర్తిగా తగ్గుతుంది. సో రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.